టెర్రరిజానికే చిరునామాగా ఉన్న పాకిస్థాన్కు ఐక్యరాజ్యసమితి భద్రతామండలిలో ఉగ్రవాద నిరోధక కమిటీ వైస్ చైర్మన్ హోదాను కట్టబెట్టడం విమర్శలకు దారితీస్తోంది. ఇస్లామాబాద్కు తాలిబాన్ల ఆంక్షల కమిటీ బాధ్యతలను కూడా అప్పగించడంపై ప్రపంచ దేశాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు భద్రతా మండలి తీసుకున్న ఈ నిర్ణయాన్ని కౌన్సిల్లోని మిగిలిన సభ్యులు సైతం వ్యతిరేకిస్తున్నట్లు అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. జనవరిలో జరగాల్సిన ఐక్యరాజ్యసమితి కమిటీల కేటాయింపు ప్రక్రియ కేవలం పాక్ డిమాండ్లపై ఏకాభిప్రాయం లేకపోవడంతోనే ఐదు నెలలు ఆలస్యమైందని అధికారులు పేర్కొన్నారు. పాకిస్థాన్ మంకుపట్టు, అహేతుక డిమాండ్లపై మండలిలోని ఇతర సభ్యులు విసిగిపోయారని అధికారులు తెలిపారు. దీంతో ఉగ్రవాదంపై భారత్ను లక్ష్యంగా చేసే పాక్ ప్రయత్నాలకు ఇతర సభ్యులు మద్దతు పలికేందుకు సిద్ధంగా లేనట్లు తెలుస్తోంది. యూఎన్ఎస్సీసీ శాశ్వత సభ్యులు China, France, Russia, U K, America ఏ కమిటీకి నాయకత్వం వహించడానికి ఇష్టం లేదని పేర్కొన్నారు. ఎందుకంటే ఆ దేశాలకు హోదాలతో పనిలేదని, అవన్నీ ఏకాభిప్రాయంతో పనిచేస్తాయని అధికారులు తెలిపారు. అయితే పాక్కు కేటాయించిన స్థానం అంత ముఖ్యమైనది కాదని, కేవలం నామమాత్రమైనదేనన్నారు. కానీ తాలిబాన్ ఆంక్షల కమిటీ పగ్గాలను దక్కించుకోవడం వల్ల ఇస్లామాబాద్, కబూల్ మధ్య అభిప్రాయ భేదాలు తగ్గేందుకు అవకాశం ఉందన్నారు. మొదట భద్రతా మండలిలోని పన్నెండు వందల అరవై ఏడు ఆంక్షల కమిటీ, పదిహేను వందల నలభై ఆంక్షల కమిటీ, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తాలిబాన్ కమిటీ, పదమూడు వందల డెబ్బై మూడు ఉగ్రవాద నిరోధక కమిటీల అధ్యక్షపు పదవులను పాక్ డిమాండ్ చేసింది. అయితే యూఎన్ఎస్సీ ఆ దేశానికి తాలిబాన్ కమిటీతో పాటు ఉగ్రవాద నిరోధక కమిటీ వైస్ చైర్మన్ హోదాలను ఇచ్చింది. పాకిస్థాన్ ఉగ్రవాదానికి అడ్డా అనేది జగమెరిగిన సత్యం. జగమెరిగిన సత్యం. ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై మంది వ్యక్తులను, సంస్థలను ఐరాస భద్రతా మండలి ఉగ్రత జాబితాలో చేర్చగా అందులో నూట నలభై ఆరు పాకిస్థానీలే ఉండడం గమనార్హం. రెండు వేల ఎనిమిది ముంబై దాడుల సూత్రధారి, లష్కరే తయ్యబా వ్యవస్థాపకుడు హఫీజ్ మహమ్మద్ సయీద్, జైషే మహమ్మద్ వ్యవస్థాపకుడు మౌలానా మసూద్ అజార్ వంటి ఎంతో మంది కరగట్టుకున్న ఉగ్రవాదులు.